పట్టువదలని విక్రమార్కుడు మళ్లీ తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుండి బేతాళుడు ఆవహించి ఉన్న శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం నుండి బయటికి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, విక్రమార్క మహారాజా, కన్ను పొడుచుకున్న కానరాని ఈ అమావాస్య కటిక చీకటిలో నువ్వు ఇంత పట్టుదలతో దేనికోసమని ఇన్ని అగచాట్లు పడుతున్నావో నాకు ఏమాత్రమూ అర్థం కావడం లేదు. పంచదార కన్న పనస తొనల కన్న జుంట తేనెల కన్న జున్ను కన్నా తీయటి చెలిమాటే ఎంతో తీయనిది. కొంపదీసి నీ పట్టుదల చెలికోసమైతే కాదు కదా? ఎందుకంటే చెలికోసమైతే తప్పక మరణిస్తావు, జాగ్రత్త సుమా. ఇందుకు ఉదాహరణగా నీకు కనకసుందరి అనే రాజకుమార్తె కథ చెబుతాను, సావధానంగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. జస్వంత రాజ్యాన్ని రాజా కులదీపుడు చాలా ఏళ్లు ప్రజారంజకంగా పాలించాడు. ఆయన వద్ద సుకీర్తి అనే మంత్రి ఉండేవాడు. కులదీపుడికి రాజకార్యాల్లో అవసరమైన సలహాలన్నీ సుకీర్తి ఇస్తూ ఉండేవాడు. తన మంత్రి సలహా పట్ల కులదీపుడికి చాలా నమ్మకం. కులదీపుడికి ఇద్దరు కుమారులు, మణిదీపుడు, చంద్రసేనుడు. కులదీపుడు బాగా వృద్ధుడైపోయాడు. ఆ దశలో ఆయనకు ఒకసారి తీవ్రమైన వ్యాధి కలిగింది. దానితో ఆయన తాను మరెంతో కాలం బ్రతకనని గ్రహించి తన పెద్ద కుమారుడైన మణిదీపుడికి రాజ్యాభిషేకం చేశాడు. ఆ తరువాత మరణించబోయే ముందు మహామంత్రి సుకీర్తి ముందుకు తన కుమారులిద్దరినీ రమ్మని పిలిచి, నాయనలారా, రాజనీతి బాగా తెలిసినవాడు మన మహామంత్రి సుకీర్తి. పరిపాలనలో అసమతుల్యతలను అంచనా వేసి గ్రహించి మీకు సమగ్ర సమాచారాన్ని ఇచ్చి నాకన్నా బాగా మార్గనిర్దేశం చేయగల దిట్ట. ఆయన మాటను అనుసరించి మసలుకోండి. ఆ విధంగా మీరిద్దరూ నాకు మాట ఇవ్వండి అని మణిదీపుడు మరియు చంద్రసేనులిరువురి వద్ద మాట తీసుకుని మరణించాడు. మణిదీపుడు తండ్రికిచ్చిన మాట ప్రకారం వృద్ధుడైన సుకీర్తిని తనకు మంత్రిగా నియమించుకున్నాడు. ఒకసారి మణిదీపుడు తన పొరుగురాజైన కాటమరాజు గురించి సుకీర్తికి, మంత్రివర్య, కాటమరాజు క్రమక్రమంగా బలవంతుడవుతున్నాడని నా నమ్మకం. నేను అతడి మీద యుద్ధం ప్రకటించదలిచాను. మీ సలహా ఏమిటి అన్నాడు. దానికి సుకీర్తి కొంతసేపు ఆలోచించి, మహారాజా, దయచేసి ఈ ప్రయత్నం విరమించుకోండి అన్నాడు. ఈ జవాబుకు మణిదీపుడు రవంత ఆశ్చర్యపడి, ఏం అలా అన్నారు అని అడిగాడు. మహారాజా, మీరు యుద్ధం చేయబోవడం రాజ్యకాంక్ష వలనే కదా. మీ ప్రయత్నం సఫలం కాని పక్షంలో మన సేనలు విపరీతంగా నష్టపోతాయి. అప్పుడు మరొక బలవంతుడైన రాజు మన మీదకు దండెత్తి వస్తే మన రాజ్యానికే ప్రమాదం అన్నాడు సుకీర్తి. మణిదీపుడికి సుకీర్తి సలహా అంతగా రుచించలేదు. అయినా అనుభవజ్ఞుడు అన్న ఉద్దేశంతోనూ తండ్రి ఆయన సలహా పాటించమని ఆదేశించి ఉండడం వల్ల అయిష్టంగానే తన యుద్ధ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఆ తరువాత వారం రోజులకు మణిదీపుడు అరణ్యానికి వేటకు బయలుదేరాడు. సుకీర్తి అతన్ని వారించి, మహారాజా, ఈరోజు వేటకు అనుకూలంగా లేదు, 2 రోజులు ఆగి వెళ్ళండి అన్నాడు. దానితో మణిదీపుడు ఉత్సాహమంతా నీరుగారిపోయింది. అమాత్య, ఎందుకు వెళ్ళకూడదో చెప్పు అన్నాడు. దానికి సుకీర్తి, రానున్న 4-5 గంటల కాలంలో వర్షం వచ్చే సూచనలు కనపడుతున్నవి. వర్షంలో తడవకుండా అరణ్యంలో తలదాచుకునే అవకాశమే ఉండదు కదా. అయినా వర్షాకాలం వేటకు అనుకూలమైనది కాదు అన్నాడు సుకీర్తి నెమ్మదిగా. మణిదీపుడు అయిష్టంగానే మంత్రి సలహాను పాటించి వేటకు వెళ్లడం మానుకున్నాడు. అయితే 4-5 గంటల తర్వాత వర్షం రానేలేదు. ఆకాశంలో మాత్రం అక్కడక్కడా మబ్బు తునకలు కనిపించాయి. మణిదీపుడు సుకీర్తికి కబురు చేసి, చూశారా అమాత్య, నన్ను వేటకు పోవద్దన్నారు, వర్షం మాత్రం రానేలేదు అన్నాడు. దానికి సుకీర్తి చిన్నగా నవ్వి, మహారాజా, మన రాజధాని నగరంలో వర్షం కురవకపోవచ్చు, కానీ నా అంచనా ప్రకారం అరణ్యంలో పెద్ద వర్షమే కురిసి ఉండాలి. మబ్బుల జాడ నాకు బాగా తెలుసు, అందుకే అలా అన్నాను అన్నాడు. మణిదీపుడు సంశయ నివారణ కోసం భటులను అరణ్యానికి పంపించాడు. వాళ్ళు తిరిగి వచ్చి వర్షం అరణ్యాన్నంతా ముంచెత్తిందని, అక్కడ పెద్ద పెద్ద వాగులు ప్రవహిస్తున్నాయని చెప్పారు. కొన్ని నెలలు గడిచాయి. ఒకనాడు సుకీర్తి మణిదీపుడితో, మహారాజా, మన పొరుగుదేశపు కాటమరాజు మన మీదికి దండెత్తి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా నాకు గూఢచారుల ద్వారా తెలిసింది అన్నాడు. ఆ మాట వింటూనే మణిదీపుడు, అలాగా, గతంలో నేను కాటమరాజుపై దండెత్తబోతుంటే తమరు వద్దని సలహా ఇచ్చారు. ఇప్పుడు అతనే మన మీదికి వస్తున్నాడు. అతన్ని ఎదుర్కోవడం వల్ల కూడా సైనిక నష్టం తప్పదు కదా అన్నాడు. దానికి సుకీర్తి శాంతంగా, మీరన్నమాట నిజమే, దాడి చేసినా దాడి ఎదుర్కొన్నా కూడా సైనిక నష్టం జననష్టం తప్పదు మహారాజా అన్నాడు. దానికి మణిదీపుడు ఆశ్చర్యపోతూ మంత్రికేసి చూసి, ఓ, అంటే మీ ఉద్దేశం యుద్ధం చేయకుండా లొంగిపోయి నన్ను కాటమరాజుకు సామంతుడు కమనా మీ సలహా అన్నాడు. దానికి సుకీర్తి, అలాంటి అవసరం లేదు మహారాజా, కాటమరాజు సైనిక బలంలో మనకేమాత్రమూ తీసిపోడు. అలాంటి వాడితో కయ్యం కన్నా వియ్యం మంచిది. ఆయనకు పెళ్లికెదిగిన కుమార్తె ఉన్నది. ఆమెను తమరు వివాహం చేసుకుంటే మనదే పైచేయి అవుతుంది అన్నాడు.
దానికి మణిదీపుడు, అలాగే అమాత్య, మీరు చెప్పింది కూడా నేను ఆలోచిస్తాను, నాకు కొంత సమయం కావాలి అన్నాడు. దానికి సుకీర్తి, రాజా, కొన్నిసార్లు ఆలస్యం అమృతం విషం అన్నారు మన పెద్దలు, కనుక ఇప్పుడు ఆలస్యం చేయడం మంచిది కాదని నా ఉద్దేశ్యం అన్నాడు. దానికి మణిదీపుడు, కాని అమాత్య, అదే పెద్దలు నిదానమే ప్రధానమని కూడా అన్నారు కదా అన్నాడు. దానికి సుకీర్తి, మీరన్నది నిజమే మహారాజా, కాని అవి రెండు సమయోచిత నిర్ణయాలు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఉండడమే ఉచితమైనది. ఇక తమరి ఇష్టం, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అన్నాడు. ఈలోపు కొద్ది రోజులలోనే జస్వంత దేశపు యువరాజు మణిదీపుడు మరీ అనుభవం లేని యువకుడు అన్న ధైర్యంతో కాటమరాజు జస్వంతరాజ్యంపై దండెత్తి వచ్చాడు. అది పసిగట్టిన మంత్రి సుకీర్తి మణిదీపుణ్ణి హెచ్చరించాడు. మణిదీపుడు ఆ యుద్ధంలో కాటమరాజును చిత్తుగా ఓడించి అతణ్ణి బందీని చేశాడు. అప్పుడు వెంటనే మంత్రి సుకీర్తి కలుగజేసుకుని, మహారాజా, ఈ కాటమరాజు విషపునాగులాంటివాడు, ఇతణ్ణి అంతమొందించడమే మంచిది. లేకుంటే అతడి రాజ్యాన్ని ఆక్రమించి నీ సామంతుడిగా చేసుకో, లేదా చెరసాలలో వేయించు. అంతేగాని క్షమించి మాత్రం వదలవేయవద్దు. ఈ రెంటిలో నీకు ఏది మంచిదనిపిస్తే దాన్ని చేయడమే ఉత్తమము అన్నాడు. అప్పుడు మణిదీపుడు అవహేళనగా, అమాత్య, అలా ఎందుకనుకోవాలి? ఈ కాటమరాజు పిరికివాడు, పరాక్రమంలో నాకంటే చాలా చిన్నవాడు. ఈనాడు నా చేత ఓడించబడి చేతులు జోడించి నన్ను మన్నించమని వేడుకుంటున్నాడు అన్నాడు. దానికి సుకీర్తి, మహారాజా, శత్రువు చిన్నవాడని ఉపేక్షించకూడదు. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. ఇతన్ని ఉపేక్షించడం ఇతడికి అవకాశాన్ని తెస్తుంది. నా మాట విని అవకాశం తలుపులు తట్టిన వేళ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం ప్రాజ్ఞత. శత్రువు ఆదమరిచి ఉన్న వేళ శత్రువును సమూలంగా ధ్వంసం చేయడమే ఉత్తమోత్తమం. శత్రువు తప్పుకునేందుకు ఏ చిన్న అవకాశం కల్పించినా అది మన తప్పిదమవుతుంది. దయ అనేది మనసులోని ప్రబలమైన దౌర్బల్యము. అది శత్రువు పట్ల ఎప్పుడూ పనికిరాదు. శత్రువును చంపినప్పుడే రాజుకు కలత ఉండదు. శరణన్న శత్రువును జాలితో విడిచిపెట్టడం మన పతనానికి మనమే రహదారి పరుచుకున్నట్లవుతుంది. బాగా ఆలోచించండి అన్నాడు. అది విన్న మణిదీపుడి మానసిక పరిస్థితి మారిపోయింది. అసలు తను రాజ్యం చేపట్టినప్పటి నుండి మంత్రి సుకీర్తి మార్గదర్శకత్వంలోనే ఉన్నట్లుగా, రాజుగా తనకేపాటి నిర్ణయాధికారం లేనట్టు, తనకు తానుగా అసమర్థుడననే భావన కలిగింది. వెంటనే, అమాత్య, బలహీనుడైన ఈ కాటమరాజును క్షమించి వదిలేస్తున్నాను. ఇక నా నిర్ణయాన్ని మార్చే ప్రయత్నం చేయకండి అంటూ తన అభిప్రాయాన్ని స్పష్టం చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి కాటమరాజు కుమార్తె కనకసుందరి స్వయంవరం ఏర్పాటయ్యింది. కనకసుందరి అతిలోక సుందరి అన్న పేరున్నది. ఆమె స్వయంవరానికి కాటమరాజు అందరి రాజులకు ఆహ్వానం పంపాడు. కానీ ఒక్క మణిదీపుడికి మాత్రం పంపలేదు. దానితో మణిదీపుడికి తల తీసేసినట్టయింది. అతను కాటమరాజు చేసిన అవమానం గురించి తన మంత్రితో చర్చించాడు. దానికి మంత్రి సుకీర్తి, మహారాజా, ఇకపై కాటమరాజు మనకు బద్ధ శత్రువు. అతను ఆహ్వానం పంపలేదని మనం విచారపడనవసరం లేదు. అతను ఆహ్వానం పంపినా మనం వెళ్ళకూడదు. ఎందుకంటే శత్రువైన వాడు మంచిగా పిలిచి ప్రాణాలు తీయవచ్చు అన్నాడు. కాని మంత్రి మాట మణిదీపుడికి రుచించలేదు. ఆహ్వానం అందుకున్న రాజకుమారులు తమ చిత్రపటాలను పంపినట్టే అతను కూడా తన చిత్రపటాన్ని కాటమరాజు వద్దకు తన సేవకుల ద్వారా పంపాడు. కాటమరాజు ఆ చిత్రపటాన్ని అందుకుంటూనే నేలకేసి కొట్టి తన పాదరక్షలతో తొక్కి తెచ్చిన వారికి దాన్ని తిరిగి ఇస్తూ, దీన్ని మీ రాజుకు ఇచ్చేయండి అన్నాడు. కాటమరాజు తన పట్ల చూపిన అమర్యాద గురించి విని మణిదీపుడు తోకతొక్కిన త్రాచులా అయిపోయాడు. చిందులు తొక్కుతూ కాటమరాజు మీదకి యుద్ధం ప్రకటించాడు. ఈ సంగతి వినగానే కాటమరాజు మణిదీపుడు తల నరికి తెచ్చిన వారికి తన కుమార్తె కనకసుందరినిచ్చి పెళ్లి చేస్తానని ప్రకటించాడు. కనకసుందరిని పెళ్లి చేసుకోవడం ఎలాగా అని మదనపడుతున్న రాజకుమారులందరూ ఒక్క పెట్టున తమ సేనలతో జస్వంత దేశం మీదికి బయలుదేరారు. ఆ సమయానికి మణిదీపుడి తమ్ముడు చంద్రసేనుడు గురుకులంలో విద్యాభ్యాసం చేస్తున్నాడు. తన అన్నకు రానున్న ప్రమాదం గురించి విని అతడు గురువు వద్ద సెలవు తీసుకుని అత్యంత వేగంగా తమ రాజ్యానికి వచ్చాడు. నేరుగా మంత్రి సుకీర్తిని కలుసుకుని అప్పుడు అక్కడ జరుగుతున్న పరిస్థితులను మంత్రి సుకీర్తి ద్వారా తెలుసుకుని ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటో, ఏమి చేయాలోనని ఆయనను సలహా అడిగాడు. దానికి సుకీర్తి ఇప్పుడు చంద్రసేనుడు తక్షణం చేయవలసిన కర్తవ్యం ఏమిటో బోధించి ఒక సలహాను ఇచ్చాడు. చంద్రసేనుడు ఆ సలహాను తూచా తప్పకుండా పాటించాలని నిర్ణయించుకుని తన అన్న మణిదీపుడు కోట బురుజు మీద ఉన్నాడని తెలుసుకుని నేరుగా అక్కడికి వెళ్ళాడు. ఒక్కొక్క రాజకుమారుడు తన సేనతో జస్వంతరాజ్యం మీద వచ్చిపడుతున్న వార్తలు తెలుస్తున్నాయి. కోట బురుజుల మీద నుండి చూస్తే అన్ని వైపుల నుండి సేనలు రావడం కనిపించింది. వాటిని చూసి మణిదీపుడు బెదిరాడు. చంద్రసేనుడు అకస్మాత్తుగా కత్తిదూసి తన చెంతనే నిలబడి ఉన్న అన్న మణిదీపుడి తల నరికి ఆ మొండెం కోట గోడ మీద నుండి కిందికి విసిరేశాడు. ఆ మొండాన్ని చూసి దండెత్తి వచ్చిన రాజకుమారులందరూ మణిదీపుడి తల ఎవరో ముందే నరికేశారని, ఇక తమకు కనకసుందరిని పెళ్లాడే అవకాశం లేదని తెలుసుకుని తమ తమ సేనలతో తిరిగి వెళ్ళిపోయారు. ఆ తరువాత చంద్రసేనుడు తన అన్న మణిదీపుడు తల తీసుకుపోయి కాటమరాజుకు చూపించి కనకసుందరిని పెళ్లాడి అతడితో బంధుత్వము స్నేహము కూడా చేసుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అసలు మణిదీపుడు అంత తెలివి తక్కువగా సుకీర్తి సలహాను ఎందుకు లెక్క చేయలేదు? అలాగే చంద్రసేనుడు మంత్రి సుకీర్తి చెప్పిన వెంటనే వెనక ముందు చూడకుండా ఎందుకంత దూకుడుగా సోదరుడని కూడా చూడకుండా మణిదీపుడి తల నరికివేశాడు? అసలు సుకీర్తి చంద్రసేనుడితో ఏమని చెప్పాడు? చంద్రసేనుడు సుకీర్తి చెప్పినట్టే చేశాడా? లేక ఆ క్షణంలో దుర్బుద్ధి పుట్టి అదో అవకాశంగా తలచి తల నరికేశాడా? ఇక మంత్రి సుకీర్తి తన తెలివితేటలతో వేరే ఏదైనా మార్గనిర్దేశం చేసి ఉండవచ్చు కదా, మరి ఎందుకలా చేశాడు? కాటమరాజు తనను మణిదీపుడు కరుణదలిచి ప్రాణాలతో వదిలివేసిన విశ్వాసం చూపించక మణిదీపుడిపై ఎందుకంత ద్వేషం పెంచుకున్నాడు? దీనికి కారణమేమి? నా ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావు. నీ తల రెండుగా పగిలి మరణిస్తావు అన్నాడు. దానికి విక్రమార్కుడు, మణిదీపుడికి తన తొలి యుద్ధ విజయం గర్వానికి అహంభావానికి దారితీసింది. తనకన్నా మించినవాడు లేడు అన్న అహంకారం తలకెక్కి అతడి బుద్ధి నాశనమయ్యింది. అందుకే మణిదీపుడు సుకీర్తి సలహాకు విలువనీయని కారణంగా కాటమరాజును దయాదాక్షిణ్యాలతో వదిలివేసి రాజధర్మాన్ని అతిక్రమించాడు. అది మణిదీపుడి బలహీనతకు నిదర్శనం. అదే మణిదీపుడి పతనావస్థకు దారితీసి తప్పనిసరి పరిస్థితుల్లో శిరచ్ఛేదంతో అతని జీవితం పరిసమాప్తమయ్యింది. చంద్రసేనుడు ఆపత్కాల పరిస్థితులలో రాజ్యరక్షణ కోసం నిలిచాడు. రాజ్యాపరాధిగా శత్రుస్థానంలో నిలిచినవాడు ఎవడైనా సరే, చివరకు పుత్రుడైనా, ఆప్తమిత్రుడైనా, సహోదరుడైనా, తండ్రైనా, గురువైనా ఉపేక్షించక నిర్దయగా సంహరించాలి. ఆ సమయానికి అదే సరైన నిర్ణయం. అందువలన అతడు అదే చేశాడు. కనుక చంద్రసేనుడిలో ఎలాంటి స్వార్థము లేదు. రాజసింహాసనం ఎప్పుడూ వడ్డించిన విస్తరి కాదు. దానిని ఆక్రమించుకునేందుకు ఎందరో అన్ని వైపుల నుండి సిద్ధంగా అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలి. కత్తిని పిడివైపు పట్టుకోవాలే కాని పదునైన వైపుకు పట్టుకుంటే గాయపడతాము. అందుకే మూర్ఖుడు తన మిత్రుని వల్ల పొందే లాభం కన్నా వివేకవంతుడు తన శత్రువు వల్ల ఎక్కువ లాభం పొందుతాడు అని చెబుతారు. యుద్ధ సమయంలో శత్రువు పట్ల జాలి, కనికరం ఇవి రెండూ రాజుకు తగినవి కావు. అందువలన శత్రుశేషం లేకుండా చేసుకోవడం ఉత్తమమైన పని. దయచూపి వదిలివేయడం మంచిది కాదు. అది ఎన్నటికైనా ప్రమాదాన్ని కొనితెస్తుంది. శత్రువు చిన్నవాడని ఉపేక్షిస్తే వాడే తాటి చెట్టులా ఎదిగి అడవిలో పుట్టిన అగ్నిలాగా అచిరకాలంలోనే మహా వినాశాన్ని కలిగించగలడనడానికి కాటమరాజే ఒక ఉదాహరణ. ఇందులో మంత్రి సుకీర్తి తప్పుగాని చంద్రసేనుడు తప్పుగాని లేశమాత్రమూ లేదు. దీనికంతా కారణం రాజ్య పరిపాలనకు అర్హుడు కాని మణిదీపుడి మూర్ఖత్వమే కారణం అన్నాడు. విక్రమార్క మహారాజుకు ఆ విధంగా మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.